అందరికి నమస్కారం అండి. ప్రస్తుతం అనంతపురం శాంతి థియేటర్ దగ్గర అయితే ఉన్నాం. శాంతి థియేటర్ దగ్గర Anantapur Jagan గారు అయితే ఉన్నారు ఇక్కడ. సో సినిమా షో అయితే అయిపోయింది, కానీ ఇక్కడ జగన్ గారు ఉన్నారు. సో వస్తున్నారు, వాహనంతో ముందరకు వస్తున్నారు. జై బాలయ్య అనే నిదానంతో వస్తున్నారు. త్రిశూలాలు వేసుకొని వస్తున్నారు చూడండి, మొత్తం త్రిశూలాలు వేసుకొని వస్తున్నారు. ఏడు జడ్డు త్రిశూలాలు వేసుకొని వస్తున్నారు. ఏడు జడ్డు త్రిశూలాలు వేసుకొని వస్తున్నారు. జై బాలయ్య అనే శ్లోకంలో వస్తున్నారు, అనే శ్లోకంలో వస్తున్నారు. జై అనే అఖండ అనే నినాదంతో మొత్తానికి బయటకైతే వెళ్తున్నారు. సో అనంతపురం శాంతి థియేటర్ దగ్గర సో అఖండ మూవీలో ఉండే కార్ అండి ఇది. సో వెళ్దాము. సో ఈ కార్ చూసినారా, అఖండ మూవీలో ఉండే కార్ అండి ఇది. సో మీరు ఫైట్ సీన్లోను ఎంట్రింగ్లోను ఇదే కార్ ఉంటుంది మీకు. సో ఈ కార్ గుర్తు ఉందో లేదో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అనంతపురం టవర్ క్లాక్ చుట్టూ తిరుగుతుంది ఇప్పుడు ఈ కారు. ఏ రా రా రా. సో అలాగే ముందర ఒక వాహనం వెళ్తుంది. సో అందరికీ గుర్తుంది అనుకుంటా నేను కారు. సో అఖండ మూవీలో ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇదే కారుతోనే. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు వాళ్ళకి. బాలయ్య అనేది నినాదంతో మన అనంతపురం టవర్ క్లాక్ చుట్టూ తిరిగిపోతుంది కారు.
మొత్తానికి వెహికల్ అయితే వస్తుందండి. అనంతపురం వీధుల్లో దొరుకుతుంది. సో ఈ రెండు కార్లు అఖండ మూవీలో ఉన్నాయి. సో మన అనంతపురం టవర్ క్లాక్ చుట్టూ ఈ కార్లు అయితే ప్రదర్శన చేయబోతున్నాయి. సో వెళ్దాం. సో మనకు కూడా మంచి అవకాశం, ఫ్యాన్స్ అందరూ చూడొచ్చు ఈ కారు కూడా. ఆ కారు మీద సింబల్ అనంతపురం అనంతపురం అని ఉంది, గమనించట్లేదు మీరు. ఆడ చూసినా చుట్టూ అనంతపురం అనంతపురం అని ఉంది. సో మనం ఆ శాంతి థియేటర్ అంటే అదే, అక్కడి నుండి వచ్చినాం మనం ఇట్లా. So అనంతపురం టవర్ క్లాక్ సర్కిల్ ఇది. ఇది Anantapuram tower clock circle. So like చేయండి బాలయ్య ఫ్యాన్స్ అంతా చూడండి. అనంతపురం టవర్ క్లాక్ చుట్టూ తిరుగుతుంది చూడండి. సో ఇది మన అనంతపురం సర్కిల్ అండి. ఇది టవర్ క్లాక్ సర్కిల్లో పోతుంది చూడండి అఖండ కారు. సో ఇది మన అనంతపురం సర్కిల్లో. సో ఇక్కడి నుండి ఆర్ట్స్ కాలేజ్ వరకు ఉంటుంది. సో వెళ్దామా? ఎన్టీఆర్ సర్కిల్కి అయితే వచ్చిందండి.
సో ఎన్టీఆర్ సర్కిల్కి అయితే వచ్చినామండి. అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ ఎన్టీఆర్ సర్కిల్కి అయితే వచ్చాం.
భయ్ ఆవేశపడద్దు, నిదానంగా. వాళ్ళు ఇస్తే తీసుకున్నాం, లేకపోతే లేదు. ఏం మనకేమంత నిలుచుకోవాలి. వాయిస్ ఇస్తే తీసుకుందాం. చెప్పేది
సార్ అన్న జగన్ అన్న ఒకసారి చూడండి అన్న.
నా కుమారన్న ముందుకు రమ్మను. కార్తీక్ నీ పని అయిపోయి పక్కన. ముందు మనమే ముందు వస్తాడులే భయ్, ఇటు వస్తాడు.